చేపలంటే ఇష్టముండని వారుండరు. ఎందుకంటే చేపలు ఎన్నో పోషక విలువలు కలిగిన ఆహార పదార్థం. ఈ చేపలతో ఎన్నో రకాల నోరూరించే వంటకాలను చేసుకుని తింటారు. ఆహార ప్రియులను అంతగా ఆకట్టుకుంటున్న ఈ చేపలే కొందరికి జీవనాధారం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎందరో మంది మత్స్యకారులు ఈ చేపలపైనే ఆధారపడి తమ జీవనం కొనసాగిస్తున్నారు. జిల్లాలోని చెరువులు, ప్రాజెక్టులు, కుంటల్లో చేపలను ఉత్పత్తి చేస్తూ వాటిని విక్రయిస్తూ ఉపాధిని పొందుతున్నారు. ఇక్కడి మత్స్యకారులు ఉత్పత్తి చేస్తున్న చేపలకు స్థానికంగానే కాకుండా పొరుగు రాష్ట్రాల్లోనూ మంచి డిమాండ్ ఉంది. స్థానిక మార్కెట్లలో విక్రయించడంతో పాటు పలు ఇతర రాష్ట్రాలకు కూడా ఇక్కడి నుంచి ప్రతిరోజు చేపలను ఎగుమతి చేస్తూ కొంతమంది మత్స్యకారులు ఉపాధిని పొందుతున్నారు. రైల్వే సౌకర్యం ఉండటంతో వారి చేపల ఎగుమతికి కొంత మార్గం సుగమమవుతోంది. ఆదిలాబాద్లో ఉత్పత్తి చేస్తున్న చేపలకు మంచి డిమాండ్ ఉంది. ఆదిలాబాద్కు చెందిన కొంతమంది మత్స్యకారులు వీటిని పశ్చిమ బెంగాల్ రాజధాని కలకత్తా, హౌరాతో పాటు మహారాష్ట్రలోని పర్బని, ముంబై, యవత్మాల్ తదితర ప్రాంతాలకు ప్రతిరోజు ఎగుమతి చేస్తున్నారు. ముఖ్యంగా ఆదిలాబాద్లో జల్లా, వల్గా, రౌ, బంగారు తీగ, కట్ల, పబ్దా ఫిష్, వాల్గా రకాల చేపలను ఉత్పత్తి చేస్తున్నారు. అయితే వీటిలో జల్లా, వాల్గా, రౌ, కట్లా చేపలకు కలకత్తాలో మంచి డిమాండ్ ఉందని, అందుకే ఈ రకాల చేపలను కలకత్తాకు ఎగుమతి చేస్తున్నామని ఆదిలాబాద్కు చెందిన మత్స్యకారుడు మేకల వెంకటేష్ న్యూస్ ఎయిటీన్తో తెలిపారు.
జెల్లా ఫిష్, రౌ ఫిష్, వాల్గా ఫిష్లు అక్కడ ఎక్కువ రేటు ఉండడం వల్ల కలకత్తాలో అక్కడికి ఆదిలాబాద్ నుండి ఎక్కువ రావడం వల్ల అక్కడికి పంపడం జరుగుతుంది, ఎక్స్పోర్ట్ జరుగుతుంది ఆదిలాబాద్ నుండి ట్రైన్ కోసం. ఇంకా రకరకాల చేపలు ఉంటాయి కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ సముద్రం చేపలు ఉంటాయి కాబట్టి తినడం తక్కువ, ఇక్కడ లోకల్ చేపలు పంపడం జరుగుతుంది. అట three eighty three fifty K G ఉంటుంది కాబట్టి అక్కడ మాకు మార్కెట్ బాగుంది కాబట్టి అక్కడికి వేయడం జరుగుతుంది.
ప్రత్యేకంగా ఐస్తో పాటు చేపలను ప్రత్యేక బాక్సుల్లో ప్యాక్ చేసి వాటిని ఎగుమతి చేస్తున్నారు. ఆదిలాబాద్ నుండి వెళుతున్న కృష్ణా ఎక్స్ప్రెస్ రైలు ద్వారా వీటిని తరలిస్తున్నారు. ఆదిలాబాద్ నుండి కలకత్తాకు వెళ్లేందుకు మూడు రోజుల సమయం పడుతుందని తెలిపారు. ఆదిలాబాద్లోని చేపల మార్కెట్ ప్రతిరోజు సాయంత్రం వినియోగదారులతో కిటకిటలాడుతుంది. ఏ రోజుకా రోజు చెరువుల నుండి పట్టి తెచ్చిన తాజా చేపలను ఇక్కడ విక్రయిస్తుంటారు. ఆదిలాబాద్ జిల్లాలోని సాత్నాల, మత్తడివాగు ప్రాజెక్టులతో పాటు జందాపూర్, కజ్జర్ల చెరువులు, ఇంకా అక్కడక్కడ కుంటల్లో పెంపు చేసిన చేపలను పట్టి తెచ్చి ఇక్కడ మార్కెట్లో విక్రయిస్తారు. అయితే ఆదిలాబాద్లోని మార్కెట్ చిన్నగా ఉందని, పార్కింగ్కు స్థలం లేదని మత్స్యకారుల సంఘం అధ్యక్షుడు బొంపెల్లి భూమన్న ఆవేదన వ్యక్తం చేశారు. పార్కింగ్ స్థలం లేక వాహనాలను మార్కెట్కు దూరంగా నిలపాల్సి వస్తోందని, అక్కడి వరకు ప్రత్యేకంగా రిక్షాల్లో తరలించాల్సి వస్తోందని, దీంతో తమపై అదనపు భారం పడుతోందని వాపోయారు. ప్రభుత్వం ఆదిలాబాద్ చేపల మార్కెట్ను విస్తరించి సౌకర్యాలను మెరుగుపరచాలని కోరారు.
చేపలు ఎక్స్పోర్ట్ వస్తాయి. ఇక్కడికి వెళ్ళి మేము కలకత్తా పంపుతాం, ఈ ఆవడ, యవత్మాల్, చంద్రపూర్, నాగ్పూర్ ఈ అంతా మేము ఫిష్ సప్లై చేస్తాం. కావున ఇక్కడ మాకు ఫిష్ మార్కెట్ బాగా చిన్నగా ఉన్నది. ఈ ఫిష్ మార్కెట్ కూడా పెద్దగా కావాలి మాకు. ఎక్స్పోర్ట్ చేసేందుకు మాకు ఇక్కడ ఇది పార్కింగ్ జాగా లేదు, మాకు బాగా ఇబ్బంది ఉన్నది. మాకు చేపలు ఇక్కడ బాగానే వస్తాయి. ఆలుగు, జల్ల, బుగ్గజామ, మొట్ట చేపలు, కట్లలు, రౌలు ఇక్కడికి వెళ్ళి మొత్తం మేము ఆవడ ఎక్కువ ప్యాకింగ్ నడుస్తుంది. ఇప్పుడు మనకు ట్రైను సవలతు ఉన్నది కాబట్టి కృష్ణ ఎక్స్ప్రెస్ దాంట్లో వేసి మేము కొద్దిగా సప్లై చేస్తున్నాం. ఇక్కడ అందుబాటులో మాకు ఏ అనుకూలంగా ఏం లేదు. కావున ఇప్పుడు ఒక ఎక్స్ప్రెస్ అయింది కావున దాన్ని కృష్ణ ఎక్స్ప్రెస్కి వేస్తున్నాం. మాకు అందుబాటులో అన్ని కొద్దిగా సవలతు కావాలని మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని మంచిర్యాల, నిర్మల్, కొమరం భీం, ఆసిఫాబాద్లోనూ చేపలకు మంచి గిరాకీ ఉంది. ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ తదితర రాష్ట్రాలకు చేపలు ఎగుమతి అవుతాయి.